యంగ్ ఇండియా స్టూడెంట్స్కి మాత్రమే ఒకసారి నువ్వు జాయిన్ అయితే ఎన్నాళ్ళైనా వినని పెడుతుంటాం. అన్నట్టుగా ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్ లాగా, ఆఫ్టర్ కాలేజ్ ప్రోగ్రామ్ లాగా వారంలో 2-3 గంటలు మాత్రమే ఇన్వెస్ట్ చేసినా పర్వాలేదు అన్నట్టుగానే వాళ్ళు డిజైన్ చేస్తున్నాం. ఆర్కిటెక్ట్ అంటే చదవాలంటే బీఆర్క్ అంటే ఏంటి, దానికి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు తెలియకపోతే you are unaware of that program అవుతారు. వాళ్ళు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు అంత ఇన్వెస్ట్ చేయాలో అక్కర్లేదో ముందు ఆ అబ్బాయి కొంత అవగాహన, పేరెంట్స్ కొంత అవగాహన కలుగుతుంది. సాధారణంగా స్టూడెంట్స్కి అండి పాపం మనం ఏదో చాలా కష్టపడి చెబుదాం అనుకుంటాం, సరిగ్గా వాళ్ళకేమో ఏదో annual examinations, half yearly examinations వస్తుంటాయి. అందుకే నేను ఏం చేస్తానంటే యంగ్ ఇండియా స్టూడెంట్స్కి మాత్రమే ఒకసారి నువ్వు జాయిన్ అయితే ఎన్నాళ్ళైనా వినని పెడుతుంటాను. సాధారణంగా 1 ఇయర్ కోర్సుని 2 ఇయర్స్ ఇస్తుంటాను. ఇవి ఇప్పుడు లేటెస్ట్గా నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటేనండి, 2 ఇయర్స్ కూడా కాదు, 3 ఇయర్స్, 4 ఇయర్స్. అంటే ఒకసారి జాయిన్ అయితే అవసరమైతే ఏదో ఎప్పుడైనా సరే వినొచ్చు, ఎలా అయినా సరే వినొచ్చు అనేది పెడదామని. అయితే ఏంటంటే అందులో వాళ్ళకి ఎకడమిక్స్ని దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి ఇందాక మీరు అన్నట్టుగా ఆఫ్టర్ స్కూల్ ప్రోగ్రామ్ లాగా, ఆఫ్టర్ కాలేజ్ ప్రోగ్రామ్ లాగా వారంలో 2-3 గంటలు మాత్రమే ఇన్వెస్ట్ చేసినా పర్వాలేదు అన్నట్టుగానే వాళ్ళని డిజైన్ చేస్తున్నాం. అంటే తాబేలేమో మెల్లగా నడుస్తుంది, కుందేలేమో వేగంగా నడుస్తుంది. కాబట్టి తాబేలు మెల్లగా అడుగులు వేసుకుంటుంది. కాబట్టి యంగ్ ఇండియా పిల్లలు కూడా తాబేలు లాంటి వాళ్ళు మెల్లమెల్లగా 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 నేర్చుకుంటారు. సో వాళ్ళు నాలెడ్జ్ బేస్డ్గా చేసి ఒకవేళ ఐఏఎస్ని కెరీర్గా ఎంచుకోవాలని అనుకుంటే వాళ్ళ బ్లాంక్ అయిపోలేదు. ఉదాహరణకి ఒక ఆర్కిటెక్ట్ అవ్వాలనుకున్నాడు మీ అబ్బాయి అనుకోండి. అలా ఆర్కిటెక్ట్ అంటే ఏంటి, ఆర్కిటెక్ట్ అంటే చదవాలంటే బీఆర్క్ అంటే ఏంటి, దానికి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు తెలియకపోతే you are unaware of that program అవుతారు. అలాగే సివిల్ సర్వీసెస్లోకి మా అబ్బాయి తీసుకెళ్ళాలా మానాలా అనే కన్ఫ్యూజన్ ఒక పేరెంట్కి ఉంటే అతి తక్కువ ఫీజు తోటి ముందు అకాడమిక్స్లో ఉన్నప్పుడు, అంటే కాలేజీలోను స్కూల్లోనూ ఉన్నప్పుడే నా దగ్గర జాయిన్ అవ్వండి, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, ఏడాదో వాడు వింటాడు, కనీస అవగాహన కలుగుతుంది. గ్రాడ్యుయేషన్ అయ్యే సమయానికో గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు ఢిల్లీలోనో ఇంకో చోటనో కోచింగ్ తీసుకోవాలి, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు అంత ఇన్వెస్ట్ చేయాలో అక్కర్లేదో ముందు ఆ అబ్బాయి కొంత అవగాహన, పేరెంట్స్ కొంత అవగాహన కలుగుతుంది. సో ఇందులో ఒక ప్రాసెస్లో తీసుకెళ్లే ప్రయత్నం. అందుకు నేను చాలామంది పేరెంట్స్కి మీ అబ్బాయిని ఐఏఎస్ని ఎలాగైనా చేసేస్తాననే భ్రమలు ఉంటే మాత్రం జాయిన్ చెయ్యొద్దని చెప్తాను.
వాడు 8th క్లాస్లో ఉండగానే నా దగ్గర తీసుకొచ్చి మా వాడు ఎప్పుడు అవుతాడు సార్ ias అంటే, ఏదో నువ్వు నాకు నచ్చావు సినిమాలో డైలాగ్ ఉంటుంది, మీరు అవుతారు బాబు ias అవుతారు, అలాగా మేము సునీల్ గారిలాగా మేము ias అలా కాదు. I want to give knowledge, I want to make you to be aware of civil services program, I want to be make you to be aware of what is the extended programs. మీరు ఇంకో చోట జాయిన్ అవ్వాలనుకున్నా ఇంకో చోట జాయిన్ అవ్వాలనుకున్నా ఏమిటి అనేది. ఇంకా ముందు ముందు యాక్చువల్గా ఏమనుకుంటున్నానంటేనండి, మొన్నటి వరకు కోవిడ్లు అవి అయిన తర్వాత చేయలేకపోయాం, కానీ ఇప్పుడు PLAN చేస్తున్నది ఇప్పటికే 2-3 ప్రోగ్రాంలు కూడా చేశామండి. అదేంటంటే ఆల్ పేరెంట్స్ తోటి మీట్, అంటే ఎవరైతే యంగ్ ఇండియా స్టూడెంట్స్ ఉంటారో ఆ పేరెంట్స్ తోటి మీట్, ఒక మంచి మెడిటేషన్ హాల్లో ఒక 100 మంది ఎంతమందో ఒక రోజంతా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండి మధ్యాహ్నం భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసి, ఒక అంటే ఏంటి పిల్లల్ని ఎలా పెంచాలి ఇలాంటి అంశాలను చెప్పడం, దాంతోపాటు ఇవి కూడా చేయడం అంటే పేరెంట్స్ మీట్ అలాంటివి కూడా పెడదామని, పిల్లలతో ఎలాగో మీట్ పెడతామండి. ఆల్రెడీ ఇప్పటికే 2-3 చేసాము, అలాగా ఈ సమ్మర్లో కూడా చేద్దాం PLAN. అట్లా అంటే మొత్తం మీద ఒక్క మాటలో చెప్పాలి అంటే నాలెడ్జ్కి నాలెడ్జ్, ర్యాంక్కి ర్యాంక్, కెరీర్కి కెరీర్, నువ్వు ఏది ఎంచుకోవాలి అనే ఒకానొక నిర్ణయాయక శక్తి, the power of decision making ఏదైతే ఉంటుందో అది నీకు ఇచ్చే కెపాసిటీ ఇద్దామని PLAN అన్నమాట. అప్పుడు నువ్వు ఇంకెక్కువగా అవేర్ అవుతావు కాబట్టి నీ అంత నువ్వు జడ్జిమెంట్ చేసుకోవడం కూడా అవకాశం ఉంటుంది. అది ias for young India అన్నది అనమాట.